అమ్మ అనుకున్నది అట్లా, నేను బ్రతకాల, నువ్వు బ్రతకాలి అన్నట్టు తలెత్తాలంటే.
ఎర్లీ మ్యాన్ డాగే, ఎర్లీ మ్యాన్ బెస్ట్ ఫస్ట్ ఫ్రెండ్.
అదే.
కానీ ఇది ఎక్స్ప్లెయిన్ చేసి ఇది కూడా న్యూస్లో రాని మంచిగా ఉంటుంది. ఇది చెయ్యి, ఇది కవర్ చేయన్న ప్రభాన్న కవర్ చేయి, బాగుంటుంది సార్ కాదా?
అవునవును.
అది ఆర్ట్ గ్యాలరీలో ప్రతి ఒక్క దానికి అంత
ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయన్నా, తీ.
అవునవును.
ప్రతి ఒక్క దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయన్నా, మీరే చేయరు, ఇద్దరు చేయరు, ప్రభన్న సారు ముగ్గురు.
అంతే కదా, ఆయన బొమ్మలల్లో ఆర్టిస్ట్ కూడా కనిపిస్తాను.
చక్కటి ఇక్కడ చూడండి, అది కానీ లేదా ఇది కానీ, అంటే శ్రమ, ఒక దిక్కు శ్రమ కనబడుతుంది.
సామాన్య మనుషుల బొమ్మలే ఎక్కువ ఉన్నాయి.
ఎస్,
అంటే ఆ థీమ్ అనేది అట్లనే తీసుకుంటాం సార్.
సామాజిక విశ్లేషణ సమాజంలో.
జనరల్గా పోర్ట్రైట్స్ కాకుండా సందర్భంగా జమ్మికుంటలోని ప్రభు ఆర్ట్ గ్యాలరీలో నా గ్యాలరీలో ఈ ఘనంగా కేక్ కట్ చేసి ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం అనేది జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా డాక్టర్ తిరుపతయ్య గారు, జీడి సారన్న గారు, ఎస్ఆర్కే అధినేత మారుతి గారు, మిగతా మా ఆర్టిస్ట్ మిత్రులు బ్రహ్మ, శ్రీరామ్, కమల్ గారు ఇచ్చేసి మాజీ వెంకటేశ్వర్లపల్లె మాజీ సర్పంచ్ కుమార్ గారు వచ్చి కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం నాకు సంతోషకరంగా ఉంది. ఈ ఆర్ట్ అనేది ఏదైతే మా మనిషిలోని భావాలు ఉన్నాయో ఆ భావాలకు అనుగుణంగా రంగులద్ది కుంచ ద్వారా అద్భుతమైన చిత్రాలు గీయడమే ఈ ఆర్టిస్ట్ యొక్క నైపుణ్యత. ఆ నైపుణ్యతను మా ఆర్టిస్టులందరం కూడా రకరకాలుగా ఈ సమాజానికి అద్భుతమైన చిత్రాలను అందించి ఈ మంచి గుర్తింపు పొందడం అనేది జరిగింది. ఈనాటి కార్యక్రమానికి తిరుపతి సార్ గారి తర్వాత సారన్న గారు, ఎస్ఆర్కే అధినేత మారుతి గారు, కుమార్ గారు వచ్చినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇలాంటి గొప్ప కార్యక్రమాలకు మీరు మీ అందరూ కూడా మాకు ప్రోత్సాహాన్ని అందించి మరింత గొప్ప చిత్రాలకు సలహాలు ఇవ్వాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ మీకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను అన్న. Thank you so much. మీ అందరికీ కూడా thank you so much.
దగ్గర జరగండి, దగ్గర జరగండి, దగ్గర జరగండి, కొంచెం దగ్గర.
ప్రపంచ చిత్రలేఖనం రోజు అనొచ్చా? ఇటు
పట్టుకోండి, పట్టుకోండి.
మెల్లగా మెల్లగా మెల్లగా
కాటన్ ఒక్క నిమిషం.
ఇంకెవరున్నారు ఆర్టిస్టులకి అందరికీ?
అసలు సిసలైన కళాకారులు మీరేనమ్మా. మేము బాగా చూస్తాం. పేపర్.
ఓకే అన్న రండి. పరోక్ష గురువు ఉన్నారు. Thank you so much sir.
చిత్రకారుల దినోత్సవం సందర్భంగా ఈరోజు జమ్మికుంటలో ఆ ఉత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి కళాకారులందరికీ, ముఖ్యంగా ప్రభు గారికి మా అభినందనలు తెలియజేస్తున్నాం. కళ అనేటువంటిది అందరికీ అంత సులభంగా వచ్చేటువంటిది కాదు. ఎంతో శ్రమ, ఎంతో అంకిత భావము, కళ పట్ల ఎంతో ప్యాషన్ ఉంటే మాత్రమే అబ్బేటువంటిది ఈ చిత్రకళ అనేటువంటిది. చిత్రకళ ద్వారా ఇది ఎంతో పురాతనమైనది చిత్రకళ. చిత్రకళ ద్వారా చిత్రకారులు, ఆర్టిస్టులు మనకు సామాన్య మానవుల నుండి సంపన్నుల వరకు అందరికీ ఆహ్లాదాన్ని పంచుతారు, సంతోషాన్ని పంచుతారు. అంతేకాకుండా వాళ్ళ వాళ్ళ జీవితాన్ని కూడా కొత్త కోణంలో చూపిస్తూ ఉంటారు. అంత గొప్ప లక్షణాలు ఉన్నటువంటి కళను నేర్చుకొని మనందరికీ పంచుతున్నటువంటి మన జమ్మికుంట కళాకారులందరికీ, ప్రభు గారికి, మిగతా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ఈ కళ మాకందరికీ పంచుతున్నందుకు ధన్యవాదాలు. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you.